ఇంతే.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మంచి Sambar తయారు చేసుకుందామండి. వర్షాలు పడుతున్నాయి కదా, ఘాటుగా ఉండే Sambar తయారు చేసుకుందాము. మిరియాలతోటి Sambar అనమాట. అద్దరిపోతుందండి, ఒక్క రేంజ్లో ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతోటి చూపిస్తాను, చూసి మీరు కూడా ఇలాగే చేసేసుకోండి, అద్దరిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వీడియో ఏమొస్తుంది అంటే కనుక ఈ Sambar వీడియో ముందు వస్తుంది. తర్వాత నెక్స్ట్ వీడియో ఒకే రకం పిండితోటి 5 రకాల టిఫిన్లు ఎలా చేసుకోవాలి అనేది పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను, చూసి మీరు కూడా చేసుకోండి.
Sambar చేసుకుందామండి. Sambar కోసం అని చెప్పి ఇదిగోండి ముక్కలన్నీ ఇక్కడ వేసుకున్నాను. ఇలాగా పీల్ చేసేసి వేసుకున్నా. ఇదిగో సొరకాయ, అలాగే గుమ్మడికాయ, ఒక టొమాటో, ఇది ఒక స్వీట్ పొటాటో, చిలకడ దుంప అంటారు కదా. ఈ తొక్క తీసిన వెంటనే నీళ్ళలో వేయాలండి. నీళ్ళలో వేయకపోతే కనుక గ్రీన్ గ్రీన్గా వచ్చేస్తుంది అన్నమాట, గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. అందుకని వెంటనే నీళ్ళల్లో వేసేసుకోండి. ఒక ములక్కాడ, మీకు నచ్చిన కూరలన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ నేను కడిగేసుకుని నేను ఇందులో పెట్టుకున్నా. మరి మనం చింతపండు కావాలి కదా, Sambar చేయాలంటే చింతపండు కావాలి కాబట్టి చింతపండులో నీళ్లు పోసుకుని నానబెట్టుకుందాం. ఇది పక్కన పెడితే నానుతూ ఉంటుంది. మబ్బుగా ఉంది కదండి, మబ్బు ఏంటంటే వర్షం పడిపోతుంది శుభ్రంగా, ఫుల్ వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలకి మబ్బులకి మనం Sambar చేసుకుని తింటే భలే ఉంటుందండి. వేడి వేడి Sambar సూపర్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను ఇడ్లీ కూడా చేశానండి. ఇడ్లీ పిండి వేసాను, రాత్రి ఇడ్లీ వేస్తాను. దానికి ఇడ్లీలోకి రైస్లోకి మనకి Sambar వచ్చేస్తుంది కాబట్టి మనకి Sambar చేసేస్తాను. మీ దగ్గర ముక్కలు ఏముంటే వేసుకోండి. బెండకాయ వేసుకునే వాళ్ళు బెండకాయ వేసుకోండి. అలాగే ఇదేంటి రాడిష్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే రాడిష్ వేసుకున్నాను, మా ఇంట్లో రాడిష్ తినరు. నేను చిన్న ముక్కలు తినకూడదు, పెద్ద ముక్కలు అయితే.
చూసారు కదా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఉప్పు, పసుపు ఇందులో వేసేసుకున్నా. ముక్కలన్నీ కట్ చేసేసుకుని పెట్టుకున్నా. ఇవి ఉప్పు అవన్నీ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మునిగే వరకు నీళ్లు పోసుకుందామండి. ఇది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేస్తాను. ఇదిగోండి, దీంట్లో ముక్కలన్నీ వేసేసుకున్నాము. ఉప్పు, పసుపు, అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకున్నాం. దీంట్లో వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకున్నాము. ములిగేంత వరకు, ముక్కలు ములిగేంత వరకు నీళ్లు పోసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటే ఇట్లాగా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ముక్క బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అది అలాగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు Sambar కోసం మనం పొడి చేసుకోవాలి కదండి. Sambar podi, ఫ్రెష్గా Sambar podi చేసుకుని Sambar పెట్టుకుందాము. చూపిస్తాను. పులుసు అయితే ఉడుకుతుందండి, కుతకుతా ఉడుకుతుంది. అయితే ఇంకా ముక్కలు అయితే బాగా ఉడకాలండి. ఇప్పుడు మనం ఈ స్టవ్ వెలిగించుకుని బుజ్జి ప్యాన్ పెట్టేసుకుందాం. పెట్టుకుని కనిపిస్తుందా మీకు? దీంట్లో ఇప్పుడు మనం Sambar మసాలా వేయించుకుందాం. చాలా చాలా రుచిగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఎంత ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను మీకు, నేను చూపిస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం అంటే కొంచెం చాలు. నేనైతే కొద్దిగానే వేసుకుంటాను, మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ వేడయింది కాబట్టి మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇదిగోండి, మీకు కరెక్ట్గా కొలత చూపిస్తాను. ఇది పావు టీ స్పూను, మెజరింగ్ కప్పులు ఉంటాయి కదా, దాంట్లో వచ్చిన పావు టీ స్పూన్ తోటి ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకుందాం. మెంతులు కంపల్సరీ వేసుకుని తీరాల్సిందే. అలాగే ఒక పావు టీ స్పూను ఆవాలు. ఇదిగోండి, ఈ స్పూన్ చూసారు కదా, ఒక టీ స్పూను కనిపిస్తుందా? ఇది ఒక టీ స్పూన్ అంతా మనం శనగపప్పు వేసుకోవాలి. చూడండి, ఒక టీ స్పూన్ అంతా శనగపప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ధనియాలు. ధనియాలు కొంచెం వేద్దాం, ఇంకో కొంచెం పావు టీ స్పూన్ వేస్తాను. ఇంతే. ఇవన్నీ చక్కగా బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. దీంట్లో మరి కారం వేయరా అని అడుగుతారు, కారం కూడా వేయాలండి. ఎండుమిరపకాయలు నేను వేయించుకుంటాను. ఇదంతా బాగా కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఇంకా కొద్దిగా టైం ఉందనగా, ఇది వేగడానికి కొంచెం టైం ఉందనగా వేద్దాం. నేను ఈ గిన్నెతో గిన్నెడు పులుసుకి చూపిస్తున్నానండి. ఈ గిన్నెతో చేసుకునే పులుసు కోసం అని ఇట్లా పొడి చూపిస్తున్నాను అనమాట. ఇది మనం పోపు అయితే వేగిపోతుంది. ఇప్పుడు మిరపకాయలు చూడండి, ఇదిగోండి మిరపకాయలు. నేనైతే ఒక 8 మిరపకాయలు తీసుకున్నాను. మీకు కారానికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. ఒక్కొక్క మిరపకాయ కారం ఉంటుంది, ఒక్కొక్క మిరపకాయ కారం ఉండదు. ఆ కారాన్ని బట్టి మీరు ఎంత తినగలుగుతారో అంత చూసుకుని వేసుకోండి. ఇది మీడియంగా ఉంటాయి, అంటే పెద్ద కారం ఏమి ఉండవు. అందుకని ఇట్లా వేసి వేయించుకుంటున్నాను అనమాట. మిరియాలు కూడా వేసాం కాబట్టి ఆ కారం కూడా దృష్టిలో పెట్టుకుని మీరు వేయించుకోండి. ఈ మిరపకాయలు అనేవి బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే సరిపోతుంది.
ఇదిగో చూడండి, పోపు అయితే నేను ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే ఇంగువ వేసేసుకోవాలన్నమాట. మనం వేయించేటప్పుడు వేయకుండా వేయించి తీసిన తర్వాత ఇప్పుడు ఇట్లా ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఇంకొకటి కూడా వేసుకోవాలండి, చూపిస్తాను. మనం ఇందులో జీలకర్ర వేయలేదు, గమనించారా? జీలకర్ర ఇదిగోండి, ఇది పావు టీ స్పూన్ కదా, హాఫ్ టీ స్పూను జీలకర్ర ఇలా పైన వేసుకోండి. వేయించకుండా మనం ఇలాగ పైన వేడివేడిగా ఉన్నప్పుడు వేసేసుకున్నామే అనుకోండి పచ్చి జీలకర్ర. ఈ రుచి చాలా చాలా బాగుంటుందండి. నేను ఈసారి ఇలా చేస్తున్నాను అనమాట, సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఒక 3-4 సార్లు నుంచి ఇలా చేస్తున్నాను, పచ్చి జీలకర్ర పైన వేసి చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. అందుకే మళ్ళీ మీకు ఇంకొకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కరెక్ట్గా పక్కా కొలతలతో చూపిస్తున్నాను. చూడండి, ఈ పులుసు అలా చక్కగా ఉడికిపోతుంది కదా, ఈ గిన్నెతో పెట్టుకుంటున్నాను కాబట్టి ఆ గిన్నెడు పులుసుకి నేను ఇట్లా వేసుకున్నాను అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ తోటి ఈ స్పూన్తో స్పూనుడు మినపప్పు శనగపప్పు వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ తోటి ఆవాలు మెంతులు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ, ఈ టీ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ ధనియాలు వేసుకున్నాను. ఒక 8 పచ్చి ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అర్థమైంది కదా? ఇదండి. ఇది బాగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి. ఇంకొకటి కూడా ఉందండి, దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరి పక్కన పెట్టుకోండి, మీరు తురుముకున్నదైనా సరే ముక్కలైనా సరే కొన్ని ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకుని ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకోవాలి. కొబ్బరి కూడా నేను తీసి చూపిస్తాను. ఇవన్నీ ఇది చల్లగా అయ్యే లోపల ఇదిగోండి, నేను వేడి వేడి నీళ్లు పెట్టుకున్నాను అనమాట. ఇది చూసారా, పొగలు ఇంకా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు నీళ్లు పోసుకున్నాను ఇందులోనే తాగుదామని. చూడండి, ఇంకా పొగలు వస్తుంది చూసారా. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాలు పడుతున్నప్పుడు మీరు తాగేటప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు, మరీ వేడిగా తాగకండి, నీళ్లు మరిగించుకుని కొంచెం గోరువెచ్చ అయిన తర్వాత నీళ్లు తాగితే కొంచెం గొంతు నొప్పులు, కోళ్ళు అలాంటివి లేకుండా ఉంటాయి. అందుకని ముందు జాగ్రత్తగా నేను కొంచెం వేడి నీళ్ళే తాగుతున్నాను. వర్షాలు పడితే ఖచ్చితంగా ఇట్లా వేడి నీళ్ళే తాగుతామండి. ఇది కొద్దిగా బాగా వేడిగా ఉన్నాయి, అందుకని కొంచెం ఇక్కడ పెట్టాను అనమాట, చల్లగా అవుతుందని తాగుదామని. తాగిన తర్వాత మనం పని స్టార్ట్ చేద్దాము. సారీ ఫ్రెండ్స్, ఇందులో నేను ఇప్పుడు ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్నది పలచగా రసం తీసేసుకుని ఇందులో వేసేసుకున్నాను. అలాగే ఇదిగోండి, ఈ మాత్రం బెల్లం కూడా వేసాను. నేను తీరా చూసేటప్పటికి వీడియో రాలేదనమాట. ఇదిగోండి, ఈ మాత్రం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం మీ ఇష్టం అనమాట, మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. చింతపండు మాత్రం మనం నానబెట్టింది మీరు చూసారు, ఇంత చింతపండు వేసుకోండి. సాంబార్లోకి కొంచెం తక్కువ పులుపు ఉంటేనే బాగుంటుంది. టమాటో కూడా వేసాం కాబట్టి. అదే Mukkala pulusu అనుకోండి, కొంచెం పులుపులుగా ఉంటే బాగుంటుంది అనమాట. దీంట్లో నేను మనం నానబెట్టుకున్న చింతపండు రసం పిసికేసుకుని మొత్తం పోసేసాను అనమాట. ఇదిగోండి, ఈ కొంచెం ఇట్లాగా లాస్ట్లో మిగిలింది ఉంచేసి పలచగా నేను పిండుకున్నంత దీంట్లో పోసేసుకున్నాను. అయితే బెల్లం మాత్రం మీరు మీ ఇష్టం, మీరు ఎంత వేసుకుంటారో చూసుకుని తీపికి వేసుకోండి. కాకపోతే బెల్లం వేసుకుంటేనే సాంబార్కి కొద్దిగానైనా వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదండి, పోపు అంతా అదే మన Sambar మసాలా కోసం అని చెప్పి నేను దీంట్లో కూడా వేసేసాను. తీరా చేస్తే క్లిప్ రాలేదనమాట. ఇంకోటి మసాలా అంతా దీంట్లో వేసుకున్నాము. కొబ్బరి కూడా పెట్టుకున్నా, ఇదిగో ఫ్రెష్ కొబ్బరి. ఈ ఫ్రెష్ కొబ్బరి కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్సీలో మెత్తగా వేసేసుకోవాలండి. మనకి దోశ పిండి వేసుకుంటాం కదా, ఆ మాదిరిగా మనం మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. నీళ్లు పోసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అయితే మీకు ఫ్రెష్ కొబ్బరి లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇదిగోండి ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి ఎప్పుడైనా పచ్చి కొబ్బరి లేనప్పుడు వాడతా తప్పించి రెగ్యులర్గా ఎండు కొబ్బరి వాడను. మీకు అలవాటు ఉంటే కనుక ఎండు కొబ్బరి కూడా కొంచెం దీంట్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది కాస్త మెత్తగా నలిగిన తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకుని మామూలుగా పలచగా చేసేసుకుంటాను. ఇదిగోండి ఒకసారి కొంచెం ఇలాగా నలిగిన తర్వాత మనం ఏం చేద్దామంటే నీళ్లు పోసేసుకుని దోశ పిండిలాగా వేసేసుకోవడమే. చూసారా, ఇలా ఇలా వేసేసుకోవాలన్నమాట. పౌడర్లా కంటే కూడా ఇలాగ మామూలుగా మనం మెత్తగా నీళ్లు పోసుకుని చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో మరిగే దాంట్లో వేసేద్దామండి దీన్ని. చాలా ఉంది కదా ఇందులో. ఇప్పుడు నీళ్లు పోసుకుని ఒక్కసారి ఇలా మూత పెట్టేసి గట్టిగా కుదిపేస్తే వేస్ట్ అవ్వకుండా వచ్చేస్తుంది. మిగిలింది కూడా కొంచెం అలాగే నీళ్లు పోసుకుని పోసేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్లు పోద్దాం మనకి, ఎందుకంటే నీళ్ళు అవసరం పడతాయి. నీళ్లు మనకి పొద్దున రైస్లోకి, తర్వాత నైట్ టిఫిన్కి కదా, అందుకని ఇలాగండి మొత్తం ఇలా పోసుకోవాలన్నమాట. వేస్ట్ అనేది ఎక్కడా వేస్ట్ అనేది చేయకూడదు. ఇదిగోండి ఇప్పుడు కొంచెం కావాలంటే కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు. మీరు చూసుకోండి, కన్సిస్టెన్సీ చూసుకుని మీకు ఎంత పలచగా కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. కాస్త మరిగితే కొంచెం తగ్గిపోతుంది కాబట్టి కొంచెం నీళ్ళు పోద్దాము. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు కాస్త ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు చూసుకోండి, కారం చెక్ చేసుకోండి. మీరు మనం వేసిన బెల్లం కూడా ఉప్పు, పులుపు, కారం అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఏది తక్కువైతే అది యాడ్ చేసేసుకోండి. ఇట్లా మరుగుతూ ఉంటుంది. మరిగిన తర్వాత మనం లాస్ట్లో పోపు కూడా పెట్టుకోవాలి, అది కూడా పెట్టుకుందాం. ఇదిగోండి మన Sambar అయితే మరిగిపోతుంది, మంచి వాసన వేసేస్తుంది, సూపర్ వాసన వస్తుంది. మనకి ఇంకా మంచి వాసన రావాలి అంటే కొంచెం కొత్తిమీర వేసేద్దాం, అలాగే కరివేపాకు కూడా వేద్దాం. అలా మరుగుతుంటుంది. ఈ లోపు మనం పోపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించాను, ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాం. దీంట్లోనే పోపు వేయించేసుకుందాం. పోపుకి ఏం అవసరం లేదు. ఇదిగోండి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇదే పోపు. కొద్దిగా ఆయిల్ వేసాను, ఒక చుక్క ఆయిల్ వేసాను అనమాట. ఇలాగ మనం పోపు వేయించుకున్నాం, దీంట్లో వేయించుకున్నాం కదా మసాలా, దాంట్లోనే కొద్దిగా ఆయిల్ ఉంది. ఇంకొక 2 డ్రాప్లు ఆయిల్ వేసి ఇట్లా వేయిస్తాను అనమాట. చూసారా కనిపిస్తుంది ఆయిల్ ఏమైనా? కనిపించదు. ఇదేనండి మన ఇంట్లో వంటల రహస్యం. రుచిగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. అయితే ఈ సాంబార్లో పప్పు ఉడకబెట్టే పని లేకుండా మనం చేసుకున్నాం చూసారా, ఇన్స్టెంట్ Sambar చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. పప్పు ఉడికించుకోవాలి, ఉడికించుకుని వేసుకోవాలని ఏం లేదు. ఈ పోపు ఇలా వేయించేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దాంట్లో కలిపేసుకుంటే మీకు మంచి Sambar రెడీ అయిపోతుందండి. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
నా తొందరతోటి పెనం వేడెక్కకుండానే, మూకుడు వేడెక్కకుండానే వేసేసాను. ఇంకా మనకు అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలన్నమాట. ఇంకా మొదలెట్టామంటే ఇంకా తొందర తొందరగా అయిపోవాలి. హడావుడికి ఆలస్యం అవడంటే ఇదే. నాకేమో హడావుడి, ఇదేమో తొందరగా వేడెక్కట్లేదు. ఒకసారి వేడెక్కిందంటే అండి మంచిగా బాగా అయిపోతుంది, మళ్ళీ తొందరగా మాడిపోతుంది కూడా, అలాగే ఉంటుంది. ఇది కాస్ట్ ఐరన్ కడాయి అనమాట, బుజ్జి కడాయి. చూసారా నాకు ఎంత ఇష్టం ఇట్లాంటి చిన్న చిన్నవి అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఇదైతే నేను అన్ని చెక్ చేసుకున్నానండి. కారం, పులుపు, ఉప్పు అన్ని పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అందాజుగా అలవాటుగా తెలిసిపోతూ ఉంటుంది. మీరు చెక్ చేసుకుని చూసుకోండి, సరేనా? ఇదిగోండి మొత్తానికి పోపు వేగిందనమాట. వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నా, ఇంగు కూడా వేసుకున్నా. ఇప్పుడు ఏం చేద్దాం, ఈ సాంబార్ని ఇందులో పోద్దాం. ఇంతే Sambar అయిపోయింది చూసారా? టేస్టీ టేస్టీ Sambar సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. పప్పు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. పక్కన పెట్టేస్తున్నాం. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చాలా చాలా చిటికలో చేసేసుకోవచ్చు తెలుసా, ఎంత బాగా చేసుకోవచ్చు. అన్ని కూరలు ఉండాలని ఏం లేదండి, ఎన్ని ఉంటే అన్ని చేసుకోవచ్చు. ఒక సొరకాయ ఉందనుకోండి, సొరకాయ ఒక్కదంతా చేసుకోవచ్చు. దీంట్లో అదేంటి ఎల్లో కుకుంబర్, దోసకాయ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితో చేసిన Sambar అన్నమాట. మీకు కావాలంటే ముల్లంగి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది కదా చూడ్డానికి. అందుకని కొత్తిమీర వేసా. ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే రైస్లోకి సూపర్ టేస్టీగా ఉండే Sambar అనమాట. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. హైప్ కూడా చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇది కరెక్ట్గా కొలతలతో చూపించానండి. గిన్నెతో ఎంత చేసుకోవాలి, ఎంత కొలతలు అనేది మీకు చూపించాను, ఎంతెంత వేసుకోవాలనేది మీకు చూపించాను. ఇట్లాగే చేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. ఉంటా, బాయ్.